నీ ఇల్లు అలీపురంలో ఉండే నీ ఇల్లు ఏ విధంగా కట్టావు అనేటువంటిది నేను నోరు తెరిస్తే నాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఏదో ఇంటి గలీజ్ పనులతో ఆ ఇల్లు కట్టావు నువ్వు, ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించావు అనేటువంటిది నేను మాట్లాడితే నీ కళ్ళలో నీళ్లు కాదు రక్తం కారుతుంది, గుర్తుపెట్టుకో. దాన్ని బీ హౌస్ అంటారు. దాన్ని నువ్వు కట్టినటువంటి ఆ ఇంటిని ఇంగ్లీష్లో బీ హౌస్ అంటారు, గుర్తుపెట్టుకో. ఎలా కట్టారనేటువంటి చెప్పాను అనుకో తట్టుకోలేవు, చచ్చిపోతావు ఆత్మహత్య చేసుకుని. అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నీకు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు అన్నావు కాబట్టి నువ్వు కరోనా హౌస్ కరోనా హౌస్ నీ ఇంటి చరిత్ర తెలియక నీ ఇంటిలాగానే అందరూ బతకతారు, నీలాగానే అందరూ బతకతారని చెప్పి అనుకోవడం నీ యొక్క బుద్ధి తక్కువతనం అనేటువంటి గుర్తుపెట్టుకో. అవును, మాట్లాడితే ఏమంటావు, ఆయన కొవ్వు కొరికించడానికి కాబట్టి నీలాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఉండాలా? ఉండాలా? సిగ్గుమాలోడా, నువ్వు ఎయిడ్స్ జబ్బు ఉన్నోడు ఉన్నట్టుంటే నీలాగా అందరు లేరని చెప్పి అందరు కొంచెం బాగుంటే ఆయన లావు అయినాడు అవును, తిన్నట్టుకుంటే నీలాగా ఎయిడ్స్ బుద్ధులు ఎయిడ్స్ అలవాట్లు మాకు లేవు కదా, అందుకని నీలాగా బికారోడలాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఎవరు ఉంటారు? ఎస్, కొవ్వు ఇక అయినప్పుడు మామూలుగా ఆరోగ్యంగా ఉండాలనుకున్నాం, నీలాంటి వాడితో పోరాడాలనుకున్నప్పుడు అట్టే ఉంటాం. కానీ నీలాగా ఎయిడ్స్ దగ్గరించుకున్నట్టుగా, ఎయిడ్స్ ఒకటి ఉన్నట్టుగా, ఆ ఎయిడ్స్ జబ్బోడు ఉన్నట్టుగా పోయి చూపించుకొని ఉంటావు. ఇప్పటికే ఏదైనా వైద్యం తీసుకుంటున్నాను తెలియదు. కాబట్టి మాట్లాడితే అది నీ క్యారెక్టర్ ఏంది, నీ అవినీతి ఏంది, నీ క్యారెక్టర్ ఏంది? సంసారాలు ఎవరన్నా నేను ఇళ్లలోకి రానిస్తారా? బయట కదా పెడతారు, నేను బయట ఉంటాను ఆయన, నేను మాట్లాడుస్తానని చెప్పి నీ బ్రతుకు ఎట్లాంటిది అనేటువంటి దాని గురించి తెలీదా? కాబట్టి ఈరోజు ఒకటి చెప్పాడు ఇవిడ, ఒక తెలుగుదేశం వాడే చెప్పాడు, నవ్వు వచ్చింది. ఎప్పుడు లేదు ఇక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు గోలగమూడిను కసుమూరు ఆడ డైమండ్ డబ్బాలు ఆడుతున్నారంటే, అయ్యా వాడు శ్రీనివాస మహల్ దగ్గర డైమండ్ డబ్బా ఆడించేవాడు ఎమ్మెల్యే అయితే ఇక్కడ ఆడకుండా ఎట్టుంటారు అన్నాడు. వాడు శ్రీనివాస మహల్ దగ్గర అదే పని కదా, వాడికి డైమండ్ డబ్బా ఆడించడమే కదా. అటువంటి వాడికి ఎమ్మెల్యే పదవి వస్తే ఎక్కడ డైమండ్ డబ్బాకు అవకాశం ఉందో ఆడు ఎత్తికి కదా ఆడిస్తే డైమండ్ డబ్బా అని చెప్పి మాట్లాడాడు. కాబట్టి నేను చెప్పేది, నువ్వు అన్నావు ఏమన్నావు, పిహెచ్డియా వంకాయ పులుసా అన్నావు. అవును, నేను పిహెచ్డియా వంకాయ పులుసు పక్కన పడు, నీకెట్ట చదువు వస్తుంది దరిద్రుడా? నువ్వు నిద్రలేసి ఏం చేసేవాడివి? ఆ ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఉదయం అంతా బయట తిరుగుతీవి, ఇంటర్వెల్ సమయానికి వస్తువి, ఆ పిల్లకాయల పాపం ఆడిపెట్టి మంచినీళ్ళు తాగడానికి బయటకు పోతే వాళ్ళ పుస్తకాలను తెచ్చిపోయి శనగల బెల్లానికి వేసి వస్తువి. నీకు ఎట్ట వస్తుంది చదువా? ఎట్ట వస్తుంది నీకు చదువా? ఎట్ట వస్తుంది చెప్పు. నువ్వు ప్రమాణకం చేయి, అయ్యా నేను శనగల బెల్లాలకి నా తోటే ఉండే పిల్లకాయల పుస్తకాలు తీసుకెళ్ళి అంగట్లో వేయలేదని చెప్పి చెప్పు చెప్పు. నీ బతుకు అట్టాడు అయిపోయా. నువ్వు ఎంతసేపటికి నీ బతుకులాగానే శనగల బెల్లాలు తిన్నట్టే అందరూ ఉంటారు అనుకుంటే అందరూ అట్లా ఉండరు సోము, అందరూ కొంచెం బాగుండే వాళ్ళు ఉంటారు. నీలాగా శనగల బెల్లాలు తిని దాని పొలువుల పుల్లలు తెచ్చిపోయి ఆడు వేయరు. బుద్ధి తక్కువ చేర్చుకో. నువ్వు కాకపోతే దొంగ కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ దొంగ పనులు చేసే అలవాటు ఉంది కాబట్టి అదే దొంగ పనులు అందరూ చేస్తారనుకుంటే నీలాగా పిహెచ్డి వంకాయ పులుసు ఉండదు. నువ్వు తినేది వంకాయ పులుసే, పులుసు తినేవాడు నువ్వు, పులుసు మీద మమకారం ఉండేటువంటి వాడు. అందుకని నిన్ను ఏమంటారు ఎవడన్నా, ఎవరు సోమిరెడ్డి అంటే పాత రోజులు ఏమని వాళ్ళు తెలుసు, నిన్న కొత్త కాలువ సోమిరెడ్డి అని పిలిచి నీకు నీ కేర్ ఆఫ్ ఎక్కడ ఉన్నాడు సోమిరెడ్డి అంటే కొత్త కాలువ దగ్గర ఉన్నాడని పేరు. అందుకని నేను ఏమనేవాళ్ళు చాలామంది అంటే వాడు కొత్త కాలువ సోమిరెడ్డి అనేవాళ్ళు నిన్ను.